హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనమైతే 2020 బండి, రీడింగ్ వచ్చి 2040, Deutz Fahr 55 HP, green gold బాక్స్తోనైతే మీ ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. ఈ బండి మంచి కండిషన్లో ఉంది. ఈ బండి గురించి నాకు పూర్తిగా తెలుసు. ఓనర్ కూడా మంచి నీట్ మెయింటైన్ చేశాడు. ఓనర్ నెంబర్ కూడా ఇక్కడ వేయటం జరిగింది, 8179844367. ఈ బండి అయితే సూపర్ కండిషన్లో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫొటోస్, సేమ్ ఫోటోలో ఏ విధంగా ఉందో దీనికంటే ఇంకా మంచిగానే కనపడుతుంది, కానీ గలీజ్గా అయితే ఉండదు. సూపర్ బండి అండి. దీన్ని ఓనర్ కొంచెం రేట్ అయితే 11 లక్షలు అయితే చెప్పిండు, తగ్గుతాడు కంపల్సరీ ఓనరు. మీరు ఫోన్ చేసి కనుక్కొని డీటెయిల్స్ చూసుకోండి. బండి అయితే సూపర్ కండిషన్లో ఉందండి. Thank you, thank you very much, friends.